అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం హస్నాపూర్ శేరిపల్లి గ్రామంలోని ప్రైమరీ స్కూల్ రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
ఈరోజు మనకు విష్ణు సారు మీకు మనకు పర్యావరణం గురించి చాలా చక్కగా మీకు అర్థమైన భాషలో అన్నీ కూడా వివరించరు. మీరు ఇప్పటి నుంచే మనకు మీరు కూడా మీ సమాజానికి మనం హెల్ప్ చేయాలంటే మంచి మొక్కలు నాటాలి. ఎప్పుడు మీ బర్త్డే, ప్రతి బర్త్డేకు మీరు ఏం చేయండి, ఒక గుర్తుగా మీ చేను దగ్గరనో ఇంటి దగ్గరనో ఏదో ఒకటి మొక్క మాత్రం కంపల్సరీ నాటాలి. మీరు ఎన్నో బర్త్డే అనేది కూడా గుర్తుపెట్టుకోండి. అట్లా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ప్లాస్టిక్ బాటిల్స్ వాడకపోవడము, తర్వాత ఈ విత్తన బాల్స్ కూడా మీరు ఇంకా మీ చేనులో ఎక్కువ నాటాలి. ఎక్కువ కావాలనుకుంటే మొక్కలు విత్తనాలను మట్టిని తీసుకొచ్చి ఇట్లా ఇట్లా చేసేసి ఎండబెట్టి అవి ఎక్కడ ఇసురు పెట్టేసినా అవి మొలకొచ్చేస్తాయి వర్షంలో. అట్లా వేస్తే మనకు ఎక్కువ చెట్లను మనము మీరు నాటిన వారు అవుతారు కదా. అదొకటి. ప్లాస్టిక్ బాటిల్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. మీ అమ్మ వాళ్ళకి చెప్పి స్టీల్ బాటిల్సే కొనుక్కోండి. ఒకసారి కొనుక్కుంటే అవి మీకు 2-3 ఇయర్స్ వరకు కూడా వస్తాయి, పాడు కావు అవి. ఇంకా అదొకటి. తర్వాత ఈ పక్షులు ఉన్నాయి కదా, ఎండాకాలం వస్తే మనం కూడా మన స్కూల్లో చెప్పుకున్నాం, స్కూల్ మూసే ముందల ఏం చెప్పుకున్నాము, కంపల్సరీ ఎండాకాలం మిద్దె పైన అదేంటి తొట్లల్లా చిన్న చిన్న చిప్పలల్లా వాటర్ పోసి కొన్ని గింజలు వేయండి అని చెప్పుకున్నాం కదా. వాటిని కూడా మనం ఎప్పుడు కూడా మీరు కొంచెం మగపిల్లలు ఏంటంటే వాటికి పక్షులు కనపడితే రాయలు వేస్తుంటారు, వేయరాదు అట్లా, వాటికి కూడా బాధ అవుతాయి, అవి కూడా బాధపడతాయి. కాబట్టి వాటికి మనం వీలైతే మనం తింటప్పుడు ఎక్కడైనా పక్షులు కనపడితే దూరంగా తీసుకుపోయి కొంచెము కొన్ని మెతుకులు పెట్టాలి, కొన్ని లేదా కొన్ని బియ్యం తీసుకుపోయి వేయాలన్నట్టు. అట్లా పక్షులను కూడా మనము మంచిగా కాపాడుకోవాలి. వాటికి ఎండాకాలం, మరీ ముఖ్యంగా ఎండాకాలం అయితే వాటికి వాటరు తిండి దొరకదు కాబట్టి అప్పుడు వాటిని కొంచెం జాగ్రత్తగా మనం కాపాడుకుంటే పక్షులకు కూడా మనము హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇవన్నీ కూడా మీకు దీంట్లో తెలియజేశారు. ఇంకా ప్లాస్టిక్ కవర్లకు బదులు మనం బట్ట సంచులు ఉన్నాయి కదా, అవి వాడాలని మీకు చెప్పిండ్రు. మీరు ఇప్పటి నుంచే మీరు కూడా అలవాటు చేసుకోండి. ఏడుకోయినా ఒకటి బట్టది మిషన్ దగ్గర పోయి కుట్టించుకున్నారు అనుకోండి, క్లాత్ సంచి, అవి వాడితే మనకు మంచిగా ఉంటుంది. మీకు అర్థమైంది కదా ఇవన్నీ. కాబట్టి మనకు మీ అందరికీ వచ్చి ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు మనం విష్ణు సార్ గారికి thanks చెప్దాం అందరం. చెప్పండి ఒకసారి. ఓకే అండి, మా స్కూల్కి వచ్చి మా పిల్లలకి ఇవన్నీ వివరాలు తెలియజేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము మీకు. Thank you అండి. గింజలు ఉన్నాయి అందులో. అందులో గింజలు తీసుకో, అదేం తీసుకో, తినేది కాదు కదా బెట్ట, మట్టిలో పెట్టేది.
సరే, వేరే తీసుకోండి.
మీకు ఇచ్చిన విత్తన మంతులు మీరు ఈ విధంగా ఇంటి దగ్గర చిన్న గుంత తీసి వీటి ఇలా కప్పేయండి. ఇలా కప్పేసి దీని చుట్టూ వలయంలాగా ఏర్పరచుకో, వాటర్ బయటికి పోకుండా ఉంటాయి. ఇలా ఏర్పరచుకొని రోజు వాటర్ పోస్తే ఏమవుతుందంటే 7 నుంచి 10 రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ తర్వాత చిన్న మొక్కగా ఎదిగి పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. ఓకేనా? అలా మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మీకు సంవత్సరానికి దాని నుండి 10 మందికి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? అలాగే దాని జీవితకాలంలో ఒక 500 మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. అర్థమైంది కదా? మీరు కూడా ఈ విధంగా విత్తన మొత్తం నాటి వాటిని కాపాడుకోవాలి. ప్లస్ మీరు కూడా అలాగే విత్తన మొత్తం తయారు చేసుకోండి. ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటండి. ఓకేనా? అందరికి అర్థమైంది కదా?
అర్థమైంది.
Thank you. Claps. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.